అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో హైదరాబాదు నుండి ముత్తాని స్వామి నిర్మల గార్ల చిన్న కుమారుడు సురేష్ కుమార్ బర్త్డే సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు పండ్ల పంపిణీ, స్వీట్సు మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
పో ఇంకా.
సురేష్ కుమార్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మంచి మంచి కార్యక్రమాలలో పాలు పంచుకోవాలని ఆశ్రమంలోని వృద్ధులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మనుమలు మనుమరాళ్ళు అందరూ చల్లగా ఉండాలి. మీ కుటుంబం కోటికి పడిగలెత్తాలి అవ్వా.